నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
సెల్ఫ్ పిటీ అనేటటువంటిది మామూలు భాషలో సెక్యులర్ లాంగ్వేజ్లో మాట్లాడుతుంటే మనకి ఈ విధంగా అనిపిస్తుంది. వాస్తవం ఏమిటి అంటే అండి, ఈ సెల్ఫ్ పిటీ అనేటటువంటిది, ఈ ఎమోషన్ అనేటటువంటిది, లేదంటే ఈ సెల్ఫ్ పిటీ కలిగజేసేటువంటి ఆలోచనలు, దానికి సంబంధించినటువంటి ఆలోచనలు, దానికి సంబంధించినటువంటి తలంపులు వాస్తవానికి ఎక్కడి నుంచి ప్రారంభించబడతాయంటే సాతాను దగ్గర నుంచి ప్రారంభమవుతాయి. ఒక వ్యక్తిని విశ్వాసంలో నిర్వీర్యుడిగా చేయాలంటే, అడుగు ముందుకు వేయకుండా ఆపివేయాలి అంటే, దేవుని వైపు వాడి యొక్క దృష్టిని మళ్లించి వేరే దాని మీదకి మళ్లించాలంటే సాతాను ఉపయోగించేటటువంటి ఒక శక్తివంతమైనటువంటి ఆయుధంగా ఈ సెల్ఫ్ పిటీని నువ్వు పరిగణించవచ్చు. దానికి ఒక డెమానిక్ క్యారెక్టర్ అనేటటువంటిది ఉంది. అది ఒక స్పిరిట్, అది మామూలు ఆలోచనలు కాదవి. అది నీ మీద ప్రయోగింపబడినప్పుడు ఆ ఆయుధం అనేటటువంటిది అది ఒక వెపన్. అది చాలా డేంజరస్ వెపన్. అది ఎవరు ఉపయోగిస్తారు? సాతాను ఉపయోగిస్తాడు. సెక్యులర్ లాంగ్వేజ్లో ఏదో సెల్ఫ్ పిటీ, ఏదో డిప్రెషను అనేటటువంటి మాటలతోటి మనము అలవోగా మాట్లాడి పక్కకి తీసేస్తూ ఉంటాం. విషయం ఏంటి అంటే, that is a very powerful weapon in the hands of devil. It can use that against your faith, against your life. ఏ మాత్రం కూడా హాని కలిగించినటువంటిదిగా, హార్మ్లెస్గా కనిపిస్తుంది అది. కానీ విశ్వాసాన్ని మాత్రం బహు ఘోరంగా దెబ్బతీస్తుంది. మనం అనుకుంటుంటాం సాతాను మనుషుల మీద దాడి చేసినప్పుడు ఏదో పెద్ద ఏమండి హడావుడితోటి, భయంకరమైనటువంటి ఆ పరిస్థితులతోటి రకరకాలుగా ఏదో దాడి చేసేస్తే కింద పడిపో, అవన్నీ కాదు. అట్లా ఆ విధమైనటువంటి దాడి ఉండకపోవచ్చు సాతాను చేసినప్పుడు. తెలియకుండా అది నీ మీద దాడి చేస్తుంది అనేటటువంటి విషయం నువ్వు గుర్తించకుండా, గ్రహించకుండా, దానికి విరుగుడు నువ్వు ఏమీ ప్రయోగించకుండా అంత సటల్గా, అంత మోసకరంగా సాతాను ఈ ఆయుధం నీ మీద ఉపయోగిస్తుంది.
ఎందుకంటే ఈ సెల్ఫ్ పిటి అనేటటువంటిది చిట్ట చివరికి దేన్ని కొడుతుంది, దీని ఆబ్జెక్ట్ ఏంటి, దేని మీద ఇది దాడి చేస్తుందంటే దేవుడు నీకు ఇచ్చినటువంటి విశ్వాసం మీద దాడి చేస్తుంది. దేవుని యొక్క వాగ్దానాలు నువ్వు చూడకుండా చేస్తుంది. నీ యొక్క దృష్టి దేవుడి మీద నుంచి మళ్లించి వేస్తుంది. యేసు వైపు చూడలేవు. చూడండి ఎంత ప్రమాదకరమైనటువంటిదో సెల్ఫ్ పిటి అనేటటువంటిది. ఎవరికైనా రావచ్చండి సెల్ఫ్ పిటి. నీ కష్టమైనటువంటి పరిస్థితుల్లో నీకు చాలా కాలంగా పిల్లలు కలగలేదండి, నువ్వు దాంట్లో తరచుగా ఇండల్జ్ అవుతూ ఉంటావు, ఇన్వాల్వ్ అవుతూ ఉంటావు. దేంట్లో? ఈ సెల్ఫ్ పిటిలో. నీ జీవితంలో కొన్నిసార్లు నీకు జరగవలసినటువంటివి జరగవలసినటువంటి సమయంలో జరిగి ఉండకపోవచ్చు. వివాహం కావచ్చు, ఉద్యోగం రాకుండా పోవచ్చు, ఏమండి రకరకాలైన పరిస్థితులు కలిగి ఉండొచ్చు. ఎందువల్ల కలిగినాయి అనేటటువంటి విషయం మనం పక్కన పెట్టేస్తే ఇటువంటి పరిస్థితులు, అనారోగ్యం కావచ్చు, ఆర్థిక పరిస్థితులు కావచ్చు, ఇటువంటి పరిస్థితులు గురించి ఈ నువ్వు అది ఏం చేస్తుందంటే నిన్ను ఈ ప్రాసెస్లోకి దించుతుంది. చాలా ప్రమాదకరమైనటువంటి ప్రక్రియ ఈ సెల్ఫ్ పిటి అనేది, మెంటల్ ప్రాసెస్. కానీ అది ఫిజికల్గా కూడా దెబ్బతీస్తుంది, భౌతికంగా నీ శారీరకంగా కూడా అది దెబ్బతీస్తుంది ఈ సెల్ఫ్ పిటి అనేది. ఎందుకంటే నువ్వు లోపలికి వెళ్ళిపోయావు అనుకో, ఈ డిప్రెషన్లోకి వెళ్ళిపోయావు అనుకో, మానసిక కృంగుదలలోకి వెళ్ళిపోయావు అనుకో, నీకు నిరీక్షణ అనేటటువంటిది ఉండదు, హోప్ అనేటటువంటి నీ మనసులో ఉండదు. ఇశ్రాయేల్ మాదిరి you have already lost అనేటటువంటి ఫీలింగ్ నీకు వచ్చి సెటిల్ అయిపోతుంది నీ మైండ్లో. వాళ్ళ మీద ఇందాక చెప్పాను కదండి, ఇందాక చెప్పేటప్పుడు ఏమన్నాను, వాళ్ళ మీదకి వచ్చి ఎవడు బాణం వేయలే, వాళ్ళ మీదకి కత్తి దూసినటువంటి వాడు ఎవడు లేడు, వాళ్ళ మీదకి సైన్యం ఏమీ రాలే, వాళ్ళెవరూ రాకముందే వీళ్ళు తమ గుడారాల్లో కూర్చొని ఆల్రెడీ ఓడిపోయినటువంటి వాళ్ళు ఏడ్చినట్లు, ఆల్రెడీ కోల్పోయినటువంటి వాళ్ళు ఏడ్చినట్లు ఏడుపు అనేటటువంటిది మొదలుపెట్టారు. సో అది నువ్వు గుర్తించినప్పుడు, when you recognize that the self pity is creeping into your thoughts, నీ ఆలోచనలోనికి నీ మీద జాలి పడ్డం అనేటటువంటి ఈ మానసిక ప్రక్రియ అనేటటువంటి ప్రాక్కుంటూ నీ ఆలోచనలోనికి వచ్చినప్పుడు బీ అలర్ట్, చాలా జాగ్రత్తగా ఉండు, మెలకువగా ఉండు, దాన్ని గుర్తించు, దాన్ని నువ్వు ఎదుర్కోవాలి. అపోస్తలుడైనటువంటి పేతురు 1వ అధ్యాయంలోనండి ఒక అద్భుతమైనటువంటి మాట రాస్తాడు. నేను దాన్ని జస్ట్ చదివి వినిపిస్తాను. ఆయన ఏమంటాడంటే 1వ అధ్యాయంలో, దేవుడు మనకు యేసు ప్రభులో చేసినటువంటి అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి కార్యాలని, యేసు ప్రభులో మనకి ఇచ్చినటువంటి ఆశీర్వాదాల్ని, వీటన్నిటినీ ఆయన చెప్పుకుంటూ వచ్చి రక్షింపబడినటువంటి వారు, లోకం నుంచి వేరు చేయబడినటువంటి వారు, మీరు దేవుని పిల్లలు, చెప్పన శక్యం కాని మహిమాయుక్తమైనటువంటి సంతోషం మీలో ఉంది. ఇవన్నీ కూడా చెప్పుకుంటా వచ్చి ఈ 1వ అధ్యాయంలో ఒక మాట అంటాడు. నేను రెండు భాషల్లో చూపిస్తా, ఎందుకంటే అర్థం చేసుకునే దానికి అవసరం అవుతుంది. 13వ వచనంలో ఏమంటాడంటే, కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకుని నిబ్బరమైన బుద్ధి గలవారై అని అంటాడు. కాబట్టి మీ మనస్సు కట్టుకొని, మనస్సు కట్టుకోవడం ఏందండి? ఎవరైనా నడుము కట్టుకుంటారు. దేంతో కట్టుకుంటారు? ఒక బెల్ట్తోనో ఒక మంచి నడికట్టుతోనో నడుము కట్టుకొని స్టబాన్గా స్ట్రైట్గా నిలబడేదానికి అన్నిటికీ ఉపయోగపడి నడుము కట్టుకొని నిలబడతారు. నడుము కట్టుకొని నిలబడడం అంటే దాని యొక్క అర్థమైంది బలంగా నిలబడ్డం అని అర్థం, ధైర్యంగా నిలబడమని అర్థం. నడుము కట్టుకోవడం అంటే అది, నడుము కట్టుకొని నిలబడడం అని. ఈయనేంటండి, ఈయన అపోస్తలుడైనటువంటి పేతురు అంటాడు, మీ మనస్సు అను నడుము కట్టుకొని. మీ మనస్సుని దేంతో పోలుస్తున్నాడు అంటే నడుముతో పోలుస్తున్నాడు. నడుముకి నడికట్టు కట్టుకుంటారండి, బలం కోసం, ఆ స్టిఫ్నెస్ కోసం, లేదంటే దానికోసం కట్టుకుంటారు. ఒకవేళ బరువు ఎత్తేటప్పుడు నడుముకు ఒక గుడ్డ కట్టుకొని పైకి ఎత్తుతారు కొన్నిసార్లు. కొంతమంది వెయిట్ లిఫ్టర్స్ నడుము చుట్టూ ఒక బెల్ట్ వేసుకుంటారు సపోర్ట్ చేసే దానికి స్పైనల్ కార్డ్ని. ఏమండి, నడుము కట్టుకుంటారు. కానీ ఈయన ఏమంటాడంటే మనస్సుని ఆ నడుముతో పోలుస్తూ ఉన్నాడు, మెటాఫర్గా యూజ్ చేస్తూ ఉన్నాడు. దాన్ని కట్టుకోమంటాడు. మనస్సు అనేటటువంటిది భౌతికమైనటువంటిది కాదు కదా. మనస్సు అనేటటువంటిది మానసిక సంబంధమైనటువంటి ప్రక్రియ చేసేటటువంటి ఒకటి మైండ్ అనేటటువంటిది. దాన్ని కట్టుకొని నిబ్బరమైనటువంటి బుద్ధి గలవారై అంటాడు. నిబ్బరంగా, అటు ఇటు తొణక్కుండా, క్రింద పడిపోకుండా, తూలిపోకుండా, సోలిపోకుండా, కొట్టుకుపోకుండా, నిబ్బరంగా ధైర్యంగా మనసు కట్టుకొని నిలబడండి అంటాడు. ఇంగ్లీష్లో ఇంకొక రకంగా రాస్తారండి దాన్ని. అది ఇంకా చాలా చక్కగా అర్థాన్ని వివరిస్తుంది. ఏమని చెప్పి చెప్తారంటే అపోస్తలుడైనటువంటి పేతురు, therefore prepare your minds for action. Therefore prepare your minds for action. మైండ్ని యాక్షన్లోకి తీసుకొని వచ్చేదానికి రెడీగా అమ్మంటాడు. నీ మైండ్ని రెడీ చేసుకోమంటాడు. ఎందుకు? క్రియ చేసేదానికి, కార్యం చేసేదానికి, కార్యోన్ముఖుడవై నీ మనస్సు కార్యము చేసేదానికి సిద్ధమై ఉండేటట్లు బీ రెడీ. ఎందుకంటే మన మీద జరిగేటటువంటి యుద్ధం అనేటటువంటిది ఎప్పుడు కూడా అన్నిసార్లు కూడా భౌతికంగానే జరగదు. అది నీ మీద మానసికంగా కూడా జరుగుతుంది. ఈ మానసికంగా జరిగేటటువంటిది ఆత్మీయంగా జరిగే, ఆత్మపరంగా జరిగేటటువంటి నీ కంటికి కనిపించవు.
ఈ పోరాటంలో నీ యొక్క మనస్సు అనేటటువంటిది చాలా కీలకమైనటువంటి పాత్ర వహిస్తుంది. ఎందుకంటే మనం ప్రాసెస్ చేసేదంతా మన ఆలోచనలు, మన తలంపులు, మనకు వచ్చేటటువంటి ఇన్ఫర్మేషన్ అంతా ఎవరు ప్రాసెస్ చేస్తారు? మన యొక్క మైండ్ ప్రాసెస్ చేస్తుంది. మన యొక్క మనసు ఆ ప్రక్రియ అన్నింటిని కూడా తీసుకొని దాన్ని తర్కించి, దాన్ని వివేచించి, దాన్ని విశ్లేషించి మనము నిర్ణయాలు తీసుకొని ముందుకు పోవడం ఏదైనా చేస్తుంటాం. ఈ ప్రక్రియలో ఒక మనిషి కృంగిపోవచ్చు, ఒక మనిషి దిగులు పడిపోవచ్చు, ఒక మనిషి ఏమండి తన మీద తాను జాలి పడవచ్చు. ఇదంతా మైండ్లో జరిగేటటువంటిది. ఇక్కడ ఇశ్రాయేలీలు ఫిజికల్గా వాళ్ళ మీద ఎటువంటి అటాక్ కాకముందే మైండ్లో వాళ్ళు డిఫీట్ అయిపోయారు. నవోమికి అయితే విషయం వేరే, అక్కడ ఆమెకి జరిగినటువంటిది భిన్నమైనటువంటిది. ఆమె వాస్తవానికి అంతా కోల్పోయింది, భర్తను కోల్పోయింది, ఇద్దరు ఎదిగినటువంటి కుమారులు కోల్పోయింది, ఆ కోడళ్ళు ఇద్దరు కూడా విధవరాళ్ళు అయిపోయారు, ఆస్తి కోల్పోయింది. ఉత్తి చేతులతోటి ఉన్న పాటున ఆమె ఆ మోయాబు దేశాన్ని వదిలిపెట్టి బెత్లెహేంలోనికి ప్రవేశిస్తుంది. ఎంత బాధాకరమైనటువంటి పరిస్థితితో మీరు ఆలోచించండి. అది నిజమైనటువంటి పరిస్థితి. There is reason. ఆమె బాధపడేదానికి, దుఃఖపడేదానికి, తనని తాను ఆమె నన్ను మారా అని పిలవండి అని చెప్పేదానికి ఆమె అన్నటువంటి మాటకి కొంచెం జస్టిఫికేషన్ అనేటటువంటిది ఉంది. ఇశ్రాయేల్కి ఏముందండి? సో ఎట్లా జరిగినా కూడా, ఏది జరిగినా కూడా రెండు విషయాల్లో నీకు ఉండేటటువంటి పరిస్థితుల్లో ఈ సెల్ఫ్ పిటి అనేటటువంటిది, ఈ నీ మీద జాలిపడ్డం అనేటువంటిది ఒక మానసిక ప్రక్రియ. దాన్ని నువ్వు మెంటల్గానే ఎదుర్కోవాలా, మానసికంగానే ఎదుర్కోవాలా. దాన్ని నువ్వు అధిగమించాలంటే చూడండి, సాతాను నీ యొక్క మానసిక ప్రక్రియని ప్రభావితం చేసేదానికి మనుషుల ద్వారా, ఇతరత్రా వచ్చేటటువంటి సమాచారం ద్వారా నీ మైండ్ని ప్రేరేపించి రకరకాలుగా దాన్ని ప్రభావితం చేస్తుంది సాతాను. న్యూస్ ద్వారా కావచ్చు, మనుషులతో మాట్లాడేటటువంటి మాటల వల్ల కావచ్చు, పరిస్థితుల వల్ల కావచ్చు, రకరకాలుగా నీ మైండ్లో ఆలోచనలు కలుగజేస్తూ ఉంటుంది. సాతాను ఆలోచనలు కూడా కలుగజేస్తుంది. నువ్వు దాన్ని ఎదుర్కోవాలంటే నువ్వు మానసికంగానే దేవుని యొక్క వాక్యంతో నువ్వు దాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. దాన్ని నువ్వు అధిగమించాలంటే, దాన్ని నువ్వు ఓవర్కమ్ చేయాలంటే ఈ సెల్ఫ్ పిటీని, దాని ద్వారా వచ్చేటటువంటి మెంటల్ డిప్రెషన్ని, దాని ద్వారా వచ్చేటటువంటి ఒక రకమైనటువంటి జీవితంలో వచ్చేటటువంటి నిరాసక్తత, ఒక రకమైనటువంటి నిస్తేజత, ఒక రకమైనటువంటి నిర్లిప్తత, అన్ని విషయాల మీద నిర్లిప్తత, దేని మీద ఆసక్తి ఉండదు.
ఆ ఉత్సాహం ఉండదు, ఆ హుషారు ఉండదు. వీటన్నిటినీ అవి వచ్చేటప్పుడు వాటిని డిఫీట్ చేయాలంటే నీకు దేవుడిచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి కౌంటర్ అఫెన్సివ్ వెపన్, దాని మీద దాడి చేయగలిగినటువంటి ఒక ఆయుధం ఏంటంటే, తిరుగు దాడి చేయగలిగినటువంటి ఆయుధం ఏమిటి అంటే దేవుడు నీ చేతుల్లో పెట్టినటువంటి దేవుని యొక్క వాక్యం అనేటటువంటి. దానికి ఆ పవర్ ఉంది, దానికి ఆ శక్తి ఉంది. ఎందుకంటే ఈ దేవుని యొక్క వాక్యం అనేటటువంటిది ఈ సాతాను పెట్టేటటువంటి ఆలోచనల్ని ఎదుర్కొనేటటువంటి శక్తి కలిగి ఉండడమే కాదు, దాన్ని కౌంటర్ చేసి దాన్ని నిర్వీర్యం చేయగలిగేటువంటి శక్తి కూడా దేవుని యొక్క వాక్యంలో ఉంటుంది. యేసు ప్రభు దగ్గరికి ఒకసారి సాతాను వచ్చి ఆయన 40 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసేటప్పుడు ఒక చిన్న సజెషన్ ఒకటి ఇచ్చాడు. ఏంటి అంటే ఆ సజెషన్ ఏమిటి అంటే, నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకొని తిను అన్నాడు. వినేదానికి, చూసేదానికి, చెప్పుకునేదానికి చాలా సామాన్యమైనటువంటి విషయంగా ఉన్న సాతాను యేసు ప్రభువుకి సజెస్ట్ చేసినటువంటి ఆలోచన, యేసు ప్రభుతో చెప్పినటువంటి మాట, అంతర్లీనంగా ఇండైరెక్ట్గా చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, నువ్వు కానీ రొట్టె తినకపోతే చనిపోతావు, కాబట్టి నువ్వు తప్పకుండా రొట్టె తినాలా. రొట్టె తినాలి అంటే నువ్వు దేవుని కుమారుడు కాబట్టి ఈ రాళ్ళని రొట్టెలుగా చేసుకో. రొట్టె తిన్నావనుకో నీకు ఆహారం లభిస్తుంది, నీకు ఆహారం లభించిందనుకో నీకు శక్తి వస్తుంది, నీకు శక్తి వచ్చిందనుకో, ఆహారం లభించిందనుకో నువ్వు చనిపోవు. అంటే ఒక పెద్ద డిజాస్టర్ని నువ్వు అవాయిడ్ చేయొచ్చు అనేటటువంటి ఆలోచన. ఏమని? ఇండైరెక్ట్గా, పరోక్షంగా యేసు ప్రభుతో చెప్పినటువంటి మాటల ద్వారా సజెస్ట్ చేసినటువంటి ఆలోచన ఏమిటంటే, నువ్వు రొట్టె తినకపోతే చనిపోతావు, రొట్టె తినకపోతే చనిపోతావు అనేటటువంటి దాన్ని యేసు ప్రభు మైండ్లోనికి జొప్పించేదానికి అది ట్రై చేసింది. యేసు ప్రభు దాన్ని దేవుని యొక్క వాక్యంతో కొట్టాడు. ఎట్లా కొట్టాడంటే, సాతాను మనుష్యుడు కేవలము రొట్టె వలన మాత్రమే జీవించలేడు. Man shall not live by bread alone, but by every word that proceeds from the mouth of God. దేవుని నోట్లో నుంచి వచ్చేటటువంటి ప్రతి వాక్యము, ఆయన నోట్లో నుంచి వచ్చేటటువంటి మాట ఒక మనిషిని సజీవుడిగా నిలబెట్టగలిగినటువంటి శక్తి కలిగినటువంటిది దేవుని యొక్క మాట. కాబట్టి నీకు అటువంటి సజెషన్, ఈ ఆలోచనలు నీ మీదకు వచ్చినప్పుడు నువ్వు దాన్ని ఎట్లా కౌంటర్ చేస్తావు అంటే దేవుని యొక్క వాక్యంతో నువ్వు దాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. పేతురు prepare your minds for action అంటాడు. ఈ మానసిక ప్రక్రియ నీ మైండ్లో జరిగేటప్పుడు, నువ్వు బాగా కృంగిపోయి ఉండేటప్పుడు నిన్ను తిరిగి ఉజ్జీవింప చేసేటటువంటిది, బలము ఇవ్వగలిగినటువంటిది, శక్తి ఇవ్వగలిగినటువంటిది ఏమిటి అంటే దేవుని యొక్క వాక్యం. ఒక వాక్య భాగాన్ని యెషయా గ్రంథం 50వ అధ్యాయం 4వ వచనం ఒక దాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తానండి. ఏమని చెప్పి రాయబడింది అక్కడ? అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. శిష్యులు వినున్నట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు విను బుద్ధి పుట్టించుచున్నాడు అని చెప్పి ఒక మాట రాయబడింది. ఈ వాక్య భాగము ఇదంతా కూడా దేనికి సంబంధించినటువంటిది? యెషయా గ్రంథంలో ఈ వాక్య భాగాలు యెహోవా యొక్క సేవకుడిని గురించినటువంటి మాటలు. బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథంలో యెహోవా సేవకుడు అంటే ఎవరిని గురించినటువంటి మాట? యేసు ప్రభువుని గురించినటువంటి మాట. ఆ యేసు ప్రభువుకి చెప్పబడినటువంటి మాట, ఆయనకి సంబంధించినటువంటి మాట, ఆయనకి ఇవ్వబడినటువంటి మాట ఇక్కడ ఏమని చెప్పి రాయబడిందంటే, అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. శిష్యులు వినున్నట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయం నాకు వినుబుద్ధి పుట్టించుచున్నాడు. అలసిన వానిని ఊరడించేటటువంటి మాట. అలసినటువంటి వాడు అంటే ఎవడు? సొమ్మసిల్లిపోయేటటువంటి వాడు. ఆత్మీయంగా కావచ్చు, ఎమోషనల్గా కావచ్చు, లేదంటే ఇంకా అనేకమైనటువంటి పరిస్థితులతో అలసిపోయి సొమ్మసిల్లి ఇంకా ఏమాత్రం కూడా శక్తి లేక, ముందుకు పోయేటటువంటి శక్తి లేక బలహీనమైనటువంటి వాడికి శక్తిని ఇచ్చేటటువంటిది ఏమిటి? బలము ఇచ్చేటటువంటిది ఏమిటి? వాడిని పునరుజ్జీవింప చేసేటటువంటిది ఏమిటి అంటే దేవుని యొక్క మాట. యెషయా గ్రంథం 50వ అధ్యాయం 4లో ఏమంటే, అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానం, నిన్ను ఆదరించి నీకు బలమిచ్చి నీకు శక్తినిచ్చి తిరిగి లేపగలిగేటటువంటి, ముందుకు పోయేటటువంటి శక్తిని ఎవరిస్తారంటే దేవుని యొక్క వాక్యము నీకు ఆ శక్తి కలుగజేస్తుంది. దేవుని యొక్క మాటల్లో ఆ శక్తి ఉంది. అయితే దేవుని యొక్క మాటలు ఉన్నాయి, కాదని కాదు, అందరికీ తెలుసు ఈ వాక్యం. చాలామంది బైబిల్ గ్రంథాన్ని చదువుతారు, దాని గురించి ప్రసంగాలు వింటూ ఉంటారు, అనేక రకాలుగా చేస్తుంటారు. కానీ దాన్ని విని హృదయంలోనికి తీసుకునేటటువంటి వాళ్ళు మాత్రమే శక్తి పొందుకుంటారండి. యెషయా గ్రంథము 40 అధ్యాయంలో ఒక మాట రాయబడింది. యెషయా గ్రంథము 40 అధ్యాయము 29వ వచనము, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయనే. బాలురు సొమ్మసిల్లుదురు అలయుదురు, యవనస్తులు తప్పక తొట్టిల్లుదురు, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాచి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు అని చెప్పి రాయబడింది. ఎవరి అలసిపోయినటువంటి వారు? ఎవరు ఈ సొమ్మసిల్లేటటువంటి వారు? ఎవరి బలహీనులు? బహుశా ఇశ్రాయేలీయులు దేవుని చేత వాళ్ళు శిక్షించబడి కష్టమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటూ ఉన్నారు, అలసిపోయి ఉన్నారు, ముందుకు పోలేనటువంటి స్థితి. ఇశ్రాయేలు అనుకుంటూ ఉంది, దేవుడు నన్ను గురించి మర్చిపోయాడు, దేవుడు నన్ను గురించి పట్టించుకోవడంలే. 27వ వచనంలో యాకోబు, నా మార్గము యెహోవాకు మరుగైనది, నా న్యాయము నా దేవుని దృష్టికి కనబడలేదు అని నీవేళ అనుచున్నావు అనుకుంటుందంట. ఆ దేశం అనుకుంటుందంట, ఆ ప్రజలు అనుకుంటూనే ఉన్నారంట, దేవుడు నన్ను దాటి వెళ్ళిపోయాడు, దేవుని దృష్టికి నేను కనిపించడంలే, నాకు న్యాయం జరగడంలే. దేవుని చేత మరువబడినటువంటి వాడుగా, నిర్లక్ష్యం చేయబడినటువంటి వాడిగా, వదిలివేయబడినటువంటి వాడిగా నేను ఉన్నాను అని చెప్పి యాకోబు అంటే ఇక్కడ దేనికి సాదృశ్యము? ఇస్రాయల్ దేశానికి సాదృశ్యం. ఇస్రాయల్ దేశం అంటే ఎవరు? అక్కడ ఉండేటటువంటి ప్రజలు ఇరుకులో, ఇబ్బందుల్లో, కష్టములో, శ్రమలో, దేవుని యొక్క శిక్షకి లోనై నిరీక్షణ లేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వారితోటి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని చెప్తూ ఉన్నా అంటే, అటువంటి వారికి ఆయన చెప్పేటటువంటి మాట ఏంటంటే, మీరు నా కోసము ఎదురు చూస్తే, నన్ను హత్తుకొని ఉంటే, కనిపెట్టుకుని ఉంటే, నా చుట్టూ మీరు అల్లుకొని ఉంటే మీకు జరిగేటటువంటిది ఏమిటి అంటే నూతనమైనటువంటి బలము, నూతనమైనటువంటి శక్తి, ఆ ఉత్సాహము అనేటటువంటివి నేను మీకు కలిగజేసి తిరిగి మిమ్మల్ని నేను పైకి లేవనెత్తాను. అంటే ఒక వ్యక్తిని నూతన పరిచేటటువంటిది ఆ మానసిక కృంగుదలలో నుంచి, ఆ నిర్లిప్తతలో నుంచి, ఆ సెల్ఫ్ పిటీలో నుంచి, తన మీద తాను జాలిపడ్డం అనేటటువంటి ఆ రుగ్మతలో నుంచి ఒక వ్యక్తిని బయటికి తీసుకొచ్చి హోప్, నిరీక్షణ ఇచ్చేటటువంటిది ఏమిటి అంటే దేవుని యొక్క వాక్యము. ఆ వాక్యానికి ఆసక్తి ఉంది. అటువంటి వాళ్ళు ఆ దేవుని యొక్క వాక్యాన్ని హత్తుకొని దాని చుట్టూ ఉండేటటువంటి వాళ్ళు, దాని చుట్టూ అల్లుకొని ఉండేటటువంటి వాళ్ళకి దేవుడు ఏమని వాగ్దానం చేస్తూ ఉంటాడంటే, వాళ్ళు నూతన శక్తి పొందెదరు, బలము పొందెదరు, పక్షిరాజు వలె రెక్కలు చాచి పైకి ఎగురుదురు, కృంగిపోయి ఉండరు, పైకి పోతారు. దేవుడు ఈ వాక్యం ద్వారా మిమ్మల్ని విస్తారంగా ఆశీర్వదించి దీవించునుగాక. ఒక చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన మా తండ్రి యెహోవా దేవ, యేసు ప్రభు పరిశుద్ధ నామంలో నీకు కృతజ్ఞతలు. నువ్వు మమ్మల్ని ప్రేమించి నీ ప్రియకుమారుడు అనేటువంటి క్రీస్తు ప్రభును ఈ లోకంలోనికి నువ్వు పంపించున్నావు.
ఆయన యందు నువ్వు మాకు నీ పరిశుద్ధ గ్రంథంలో నీ లేఖనంలో చేసిన రాసినటువంటి వాగ్దానాలన్నీ అవన్నీ కూడా అవును ఆమెన్ అని చెప్పి నువ్వు పలికి ఉన్నావు. కృంగిపోయినటువంటి బిడ్డలు, నిరాశలో ఉన్నటువంటి బిడ్డలు, నిస్పృహలో ఉన్నటువంటి బిడ్డలు, నేను ఇక ముందుకు పోలేను అనేటటువంటి బలహీనతలో ఉండేటటువంటి బిడ్డలు, ఇంకా నా వల్ల కాదు దేవా, ఇంకా నా పని అయిపోయింది, నేను ఏమీ చేయలేను అని కృంగిపోయినటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. వారిని ఇప్పుడు ప్రార్థించుచుండగా నీ పరిశుద్ధ వాక్యం ద్వారా వారిని ఊరడించుము, ఆదరించుము, బలపరచుము. నీ పరిశుద్ధ వాక్యం ద్వారా వాళ్ళని లేవనెత్తుము. వారికి నీ పరిశుద్ధ వాక్యం ద్వారా వినుచున్నటువంటి ఈ బిడ్డలు నీ వాక్యం ద్వారా శక్తిని అనుగ్రహించి, బలంను అనుగ్రహించి, నూతన శక్తితో నువ్వు వాగ్దానం చేసినటువంటి రీతిగా ఇదిగో కృంగిపోయినటువంటి ఈ బిడ్డలు, అవును ప్రభువా, చాలామంది ఉన్నారు కృంగిపోయినటువంటి వారు, లోపల దుఃఖపడేటటువంటి వారు, నిస్పృహలో ఉన్నటువంటి వారు, అన్నీ అయిపోయినాయి ఇంకా ఏమీ చేయలేము అనేటటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు, వారందరితోటి నీ పరిశుద్ధ వాక్యం ద్వారా ఈ దినమున మాట్లాడి బలపరిచి లేవనెత్తుము. నువ్వు వాగ్దానం చేసావు కదా, నీ యందు విశ్వాసం ఉంచి నిన్ను హత్తుకొని నిన్ను ఆశ్రయించి నీ చుట్టూ పరిభ్రమించి ఉండేటటువంటి వారు, నీ యందు నమ్మిక ఉంచేటటువంటి వారు పక్షిరాజు వలె పైకి లేస్తారని చెప్పావు. ఆ వాగ్దానంను వారికి నెరవేర్చుము. వారు పైకి లేచేటట్లు చేయము, విశ్వాసంలో పైకి లేచేటట్లు చేయము, వారి జీవిత పరిస్థితుల్లో వాళ్ళు పైకి లేచేటట్లు చేయము. ఆ కృంగిపోయినటువంటి పరిస్థితుల్లో నుంచి వారిని విడిపించుము. అవి ఆర్థిక పరిస్థితులు కావచ్చు దేవా, అనారోగ్య పరిస్థితులు, అనేక దినాలుగా కృంగిపోయి అనారోగ్యంతో బాధపడుచున్నటువంటి వారికి నువ్వు విడుదల కలిగి చేయము దేవా. తండ్రి, 8 సంవత్సరముల నుంచి పక్షవాయువుతో బాధపడుచున్నటువంటి అయినాన్ను పేతురు ద్వారా నువ్వు లేపావు కదా. 8 సంవత్సరాలు పక్షవాయువుతో బాధపడినటువంటి బిడ్డ, 12 సంవత్సరములు ప్రభువా నాయన రక్తస్రావంతో బాధపడినటువంటి కుమార్తె, దేవా అనేక మంది అటువంటి వారు రోగములతో బాధపడుతున్నటువంటి వారు నీ పరిశుద్ధ వాక్యం ద్వారా వారిని దర్శించము. వారికి కావలసినటువంటి విశ్వాసమును కలుగు చేయము. వారిలో ఉండేటటువంటి, వారి మీద ఉండేటటువంటి ఆ జాలిని నువ్వు తీసివేసి వారి యొక్క దృష్టి యేసు మీద నిలిపేటట్లు, వారు యేసు వైపు చూచుచూ ముందుకు సాగుటకు కావలసిన విశ్వాసమును, వారికి కావలసినటువంటి ఆరోగ్యమును అనుగ్రహించుము.
వారి ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచుము దేవా. నువ్వు పరిస్థితులను మార్చగలవు తండ్రి. నీకు అసాధ్యమైనటువంటిది ఏది లేదు, నీకు సమస్తము సాధ్యమే అని చెప్పి నీ వాక్యంలో నువ్వు సెలవిచ్చినావు. నాకు అసాధ్యమైనటువంటిది ఏదైనా ఉన్నదా అని నీ సేవకులను నువ్వు ప్రశ్నించలేదా? దేవునికి సమస్తము సాధ్యమే అని నీ వాక్యంలో నువ్వు చెప్పలేదా? దేవా, వినుచున్నటువంటి బిడ్డలకి ఈ దినమున నిరీక్షణ అనుగ్రహించు దేవా, హోప్ అనుగ్రహించు దేవా, బలం అనుగ్రహించు దేవా, కృంగుదల నుంచి విడిపించు దేవా, వారి శరీరములను ముట్టండి దేవా. నీ పరిశుద్ధాత్మ ద్వారా నేను ప్రార్థించుచుండగా బలహీనంగా కృంగిపోయి ఉండేటటువంటి ఆ శరీరంలో యేసు ప్రభు నామంలో నూతన శక్తితో నూతన బలంతో నింపబడునుగాక. అపవిత్రాత్మల చేత అపవాది చేత పీడింపబడుచున్నటువంటి వారి కోసం ప్రార్థన చేయుచున్నాను. యేసు నామంలో వారిని పీడించేటటువంటి, మానసికంగా కృంగదీసేటటువంటి, బలహీనపరిచేటటువంటి ఆ దురాత్మలను యేసు నామంలో ఇప్పుడు వారి శరీరం మీద నుంచి, వారి దగ్గర నుంచి, వారిలో నుంచి బయటికి వెళ్ళిపోమని యేసు ప్రభు నామంలో ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామంలో బయటికి పొమ్మని చెప్పి వాటిని ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామంలో బయటికి పొమ్మని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామంలో సంపూర్ణ విడుదల కలుగునుగాక. యేసు నామంలో సంపూర్ణ విడుదల వారి శరీరములకు విడుదల కలుగునుగాక. సాతాను కట్టినటువంటి ప్రతి బంధకము యేసు నామంలో తెంచివేస్తున్నాను. సాతాను వారి శరీరాలకు కట్టినటువంటి ప్రతి సంకెళ్ళు ప్రభువ, బంధకములు ప్రభువ, చీకటి ప్రభువ, యేసు నామంలో తొలగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. ఆ సంకెళ్లను యేసు నామంలో తెంచివేస్తున్నాను. యేసు నామంలో దేవుని యొక్క శక్తి బహుబలంగా ఈ బిడ్డల్ని తాకునుగాక. విశ్వాసంతో తండ్రి నీ సన్నిధిలో చేరి, అయా తండ్రి నీ సన్నిధిలో నాతో కలిసి అంగీకరించి ప్రార్థన చేస్తున్నటువంటి ప్రతి కుమారుడి మీద, కుమార్తె మీద దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తితో బలంతో వారి మీద పడునుగాక. యేసు నామంలో దేవుని యొక్క శక్తి తల మొదలుకుని అరికాలు వరకు వారి శరీరముల్లో ప్రవహించునుగాక. యేసు నామంలో అపవాది క్రియలు లయమైపోవునుగాక. బిడ్డల్ని విశ్వాసంలోనికి తిరిగి నడిపించు దేవా. కృంగిపోయినటువంటి వారు, బలహీనపడినటువంటి వారు, నిస్పృహలో ఉన్నటువంటి వారిని నీ పరిశుద్ధ వాక్యం ద్వారా దర్శించి లేవనెత్తి తిరిగి విశ్వాసంలో ముందుకు సాగుటకు కృపను, సహాయమును, పరిశుద్ధాత్మ యొక్క బలమును, ఆయన శక్తిని, ఆయన నడిపింపును, నీ వాక్యంలో ఉండే బలమును, నీ వాక్యంలో ఉండే శక్తిని సమృద్ధిగా విడుదల చేయమని యేసు పరిశుద్ధ నామంలో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.